ఉక్రెయిన్తో రష్యా చేపట్టిన యుద్ధం త్వరలో ముగుస్తుందా? ఇప్పటికప్పుడు చెప్పలేకున్నా ఈ దిశగా మరో కీలక అడుగు పడింది. జెలెన్స్కీతో పాటు యూరోప్ నాయకులతో భేటీ అయిన అమెరికా అధ్యక్షుడు త్వరలోనే త్రైపాక్షిక భేటీ జరుపుతున్నట్లు వెల్లడించారు. ఈ భేటీలో ట్రంప్, పుతిన్లతో పాటు జెలెన్స్కీ పాల్గొంటారు. ట్రంప్ ప్రతిపాదనకు జెలెన్స్కీ కూడా సమ్మతి తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియబోతుందని, అయితే అది ఎప్పుడన్నది స్పష్టంగా చెప్పలేనని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్కు తాము పూర్తి రక్షణ కల్పిస్తామని ఆయన యూరోప్ నేతలకు భరోసా ఇచ్చారు. యుద్ధం వెంటనే ఆగిపోవాలని అగ్రనేతలంతా ఆకాంక్షించారు.
ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగిసే దిశగా చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత మూడున్నరేళ్లుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా అధ్యక్ష నివాసం వైట్ హౌస్లో కీలక భేటీలు జరిగాయి. మూడు రోజుల క్రితం ఇటీవల అలస్కా వేదికగా రష్యా అధినేత పుతిన్తో ట్రంప్ సమావేశం అనంతరం ఈ భేటీ నిర్వహించడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఓవల్ ఆఫీస్ వేదికగా జెలెన్స్కీ ట్రంప్ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన నేపథ్యంలో మరోసారి అది పునరావృతం కాకుండా చూసేందుకు యూరోప్, నాటో దేశాలు తోడుగా వచ్చారు. బ్రిటన్ ప్రధాని స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు Macron, Germany chancellor Friedrich Merz, Italy ప్రధాని జార్జియా మెలోని, ఫిన్లాండ్ అధ్యక్షుడు Alexander Stubb, NATO secretary general Mark Rutte, European Commission అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్లేయన్ జెలెన్స్కీకి తోడుగా వైట్ హౌస్కు చేరుకున్నారు. జెలెన్స్కీతో పాటు యూరోప్ దేశాల అగ్రనేతలతో డొనాల్డ్ ట్రంప్ ఈ సమావేశాలను నిర్వహించారు. మొదట ఓవల్ ఆఫీస్తో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వైట్ హౌస్లో భేటీ అయ్యారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. రష్యాతో శాంతి ఒప్పందానికి సంబంధించి మంచి పురోగతి ఉన్నట్లు అమెరికా అధ్యక్షుడు వెల్లడించారు. మూడున్నరేళ్లుగా జరుగుతున్న యుద్ధంలో ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారని, ప్రపంచమంతా ఈ యుద్ధంతో అలసిపోయిందన్నారు. ఈ వివాదాన్ని ఆపాలనుకుంటున్నట్లు తెలిపారు. జెలెన్స్కీ, పుతిన్లు సైతం యుద్ధాన్ని ముగించేందుకు సుముఖంగా ఉన్నట్లు పేర్కొన్నారు. తాము ఇరు దేశాల మధ్య శాంతిని కోరుకుంటున్నట్లు, ఇది దీర్ఘకాలికంగా ఉండాలని చూస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఇరు దేశాల నేతల మధ్య త్రైపాక్షిక అంశం చర్చకు వచ్చింది. ట్రంప్ మాట్లాడుతూ రష్యాతో యుద్ధాన్ని ముగించేందుకు త్రైపాక్షిక సమావేశం అవసరాన్ని పేర్కొన్నారు. తాము త్వరలోనే రష్యాతో కలిసి త్రైపాక్షిక సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. అంతా సవ్యంగా జరిగితే యుద్ధాన్ని ముగించేందుకు సహేతుకమైన అవకాశాలుంటాయి అని ట్రంప్ పేర్కొన్నారు. త్వరలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్, జెలెన్స్కీ ఇరువురు సమావేశమయ్యేందుకు అమెరికా ఏర్పాట్లు చేస్తోందంటూ ప్రకటించారు.
The Alaska summit reinforced my belief that while difficult, peace is within reach, and I believe that in a very significant step, President Putin agreed that Russia would accept Security guarantees for Ukraine, and this is one of the key points that we need to consider, and uh, we're going to be considering that at the table also, like who will do what, essentially. I'm optimistic that collectively we can reach an agreement that would.
ఆ తర్వాత జెలెన్స్కీతో పాటు వచ్చిన యూరోప్ దేశాల నాయకులతో సమావేశమయ్యారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఉక్రెయిన్తో పాటు ఐరోపాకు అమెరికా నుంచి భద్రత పరంగా హామీ కావాలని ఆయా దేశాల నేతలు కోరారు. కాల్పుల విరమణకు వారు గట్టిగా ప్రయత్నించారు. అది ఎంతవరకు ఫలిస్తుందో అనుమానమేనని, సత్ఫలితాన్ని ఇస్తుందంటే మాత్రం ఒత్తిడి తెస్తానని ట్రంప్ బదులిచ్చారు. ఉక్రెయిన్కు ఎంతో మంచి రక్షణ, భద్రత కల్పిస్తాం. శాంతి ఒప్పందంలో భాగంగా నాటో కూటమి తరహాలో భద్రతాపరమైన హామీలు ఇవ్వాలనేది ఇంకా చర్చించలేదు అని ట్రంప్ చెప్పారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొనబోతోందనే విషయంపై నేతలందరూ సంతోషం వ్యక్తం చేశారు. యుద్ధాన్ని ఆపేందుకు, ప్రజల ప్రాణాలు కాపాడేందుకు చొరవ తీసుకుంటున్నందుకు అమెరికా అధ్యక్షునికి జెలెన్స్కీ ధన్యవాదాలు తెలిపారు. ట్రంప్ ఆలోచనను తాము సమర్థిస్తున్నట్లు తెలిపారు. రష్యా, అమెరికాతో త్రైపాక్షిక సమావేశానికి తాము సిద్ధంగా ఉన్నట్లు జెలెన్స్కీ పేర్కొన్నారు. ఉక్రెయిన్లో ఎన్నికలు నిర్వహించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. తమకు యుద్ధ విరమణ అవసరమన్నారు. ట్రంప్ నుంచి ఉక్రెయిన్ ఎలాంటి భద్రతా హామీలు కోరుకుంటోందని మీడియా అడగ్గా అన్నింటినీ కోరుకుంటున్నట్లు జెలెన్స్కీ పేర్కొన్నారు. ఉక్రెయిన్ ఆర్మీని బలోపేతం చేయడానికి ట్రైనింగ్ మిషన్స్, ఇంటెలిజెన్స్ భాగస్వామ్యాన్ని ప్రధానంగా కోరుకుంటున్నట్లు వెల్లడించారు. తనకు మద్దతుగా వచ్చిన ఐరోపా నేతలకు జెలెన్స్కీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఉక్రెయిన్ను రక్షించుకుంటానన్న నమ్మకం నాకుంది. అదే సమయంలో మాకు భద్రతా హామీ కూడా పొందుతానని భావిస్తున్నాను. రష్యా ప్రారంభించిన యుద్ధాన్ని అదే ఆపేయాలి అని వ్యాఖ్యానించారు.
Thank you so much. I think that we had very good conversation with President Trump, and it really was the best one, uh, or sorry, maybe the best one will be in the future, but it was really good.
Very good.
And we spoke about very uh, sensitive points. Uh, the first one is security guarantees, and we are very happy with President that all the leaders are here, and the security in Ukraine depends on the United States and on you.
White హౌస్లో జెలెన్స్కీ యూరోపియన్ దేశాల నేతలతో సమావేశం ముగిసిన అనంతరం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఉక్రెయిన్ భద్రతా హామీకి సంబంధించి రిపోర్టర్లు అడగ్గా ఉక్రెయిన్కు భారీ సహాయం చేస్తామని వెల్లడించారు. యూరోప్ దేశాలు రక్షణ పరంగా మొదటి శ్రేణిలో ఉన్నట్లు తెలిపారు. వారికి సైతం రక్షణ కల్పించనున్నట్లు పేర్కొన్నారు. యూరోప్ దేశాల రక్షణలో భాగస్వామి అవుతామని ట్రంప్ వెల్లడించారు. వివాదాలు ముగించేందుకు తాము రష్యా, ఉక్రెయిన్తో సహా ఎవరితోనైనా కలిసి పనిచేసేందుకు సిద్ధమన్నారు. పుతిన్తో తాను ఫోన్లో మాట్లాడతానని ట్రంప్ పేర్కొన్నారు. అయితే పుతిన్ నిర్ణయాన్ని బట్టి త్రైపాక్షిక సమావేశం ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చన్నారు. ఈ సమావేశం అనంతరం తన నుంచి ఫోన్ కాల్ కోసం పుతిన్ ఎదురుచూడొచ్చని తెలిపారు.
ఇదిలా ఉంటే ఈ సమావేశంలో జెలెన్స్కీ వేసుకొచ్చిన సూట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో జెలెన్స్కీలు వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ అయిన సందర్భంగా వేసుకొచ్చిన టీషర్ట్ మీద విమర్శలు వచ్చాయి. ఆ క్రమంలో సీనియర్ రిపోర్టర్ బ్రియాన్ గ్లెన్, మీరెందుకు సూట్ వేసుకోలేదు? దేశంలోనే అత్యున్నత కార్యాలయాన్ని మీరు గౌరవించడం లేదని అనేక మంది అమెరికన్లు అనుకుంటున్నారు. అసలు మీకు సొంత సూట్ ఉందా అని జెలెన్స్కీని నేరుగా ప్రశ్నించారు. దానికి జెలెన్స్కీ బదులిస్తూ యుద్ధం ముగిసిన తర్వాత సూట్ వేసుకుంటానని వివరించారు. తాజా సమావేశంలో ఈ సూట్లో మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు, బావున్నారు అని గతంలో జెలెన్స్కీని విమర్శించిన బ్రియాన్ గ్లెన్ ప్రశంసలు కురిపించారు. దీనికి బదులిచ్చిన జెలెన్స్కీ, మీరు అదే సూట్లో ఉన్నారు, నేను మాత్రం మార్చుకున్నాను అని చెప్పడంతో ట్రంప్తో పాటు అక్కడ ఉన్నవాళ్లంతా నవ్వుల్లో మునిగిపోయారు. కాగా జెలెన్స్కీతో చర్చలకు ముందు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. పన్నెండు సంవత్సరాల క్రితం రష్యా ఆక్రమించిన క్రిమియాను ఉక్రెయిన్ మర్చిపోవాలన్నారు. నాటోలో ప్రవేశించాలన్న ఆకాంక్షను వదులుకోవాలని స్పష్టం చేశారు. ఆ మేరకు తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో పోస్ట్ పెట్టారు. జెలెన్స్కీ తక్షణమే యుద్ధం విరమించొచ్చు, కావాలనుకుంటే కొనసాగించొచ్చు, కానీ ఒబామా ఇచ్చేసిన క్రిమియాను మాత్రం తిరిగి పొందలేరు, నాటో సభ్యత్వమూ పొందలేరు, కొన్ని విషయాలను మార్చలేం అని పేర్కొన్నారు.